నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఇంకా ఈరోజు వీడియో అండి, ఈరోజు ఒకటవ తారీఖు పదకొండవ నెల అంటే త్రిబుల్ వన్ మ్యాజికల్ డేగా మనం పరిగణించవచ్చు. అంతేకాకుండా విశ్వాన్ని మనం ఈజీగా వశం చేసుకోగలిగే శక్తివంతమైన రోజు అని కూడా చెప్పవచ్చండి. అంటే మనకి ఎలా అయితే కనుక మనం పూజలు పరిహారాలు చేస్తున్నామో అలాగే ఏంజల్స్ని కూడా మనం వశం చేసుకోవడానికి, అంటే మనం ఎలా అయితే కనుక అడిగితే ఈ ఏంజల్స్ మనకి ఒక మంచి అనేది చేయబోతున్నారు అనే విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఇంకా అలా చేయగలిగే రోజు మన మామూలు రోజుల్లోనే ఎన్నో రకాల ఏంజల్ నెంబర్స్ని ఉపయోగించాం. కానీ పర్టికులర్ డేస్లో అంటే త్రిబుల్ వన్ ఏంజల్ డే అంటే ఈరోజు ఒకటవ తారీఖు పదకొండో నెల కలిసి వచ్చే టైం కాబట్టి, అంటే తేదీ నెల కూడా కలిసి వచ్చింది కాబట్టి చక్కగా ఇలాంటి టైంలో చేయగలిగితే విశ్వాన్ని ఈజీగా అంటే తొందరగా మా మిగతా రోజుల్లో చేసే కంటే కొంచెం తొందరగా కూడా మనం అడిగిన కోరికని మనం తీర్చుకోగలిగే అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా ఈ పరిహారాన్ని అంటే ఈరోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి ఒక చిన్న మాట అండి. ఆ మాటని పదకొండు సార్లు మన విశ్వానికి తెలియచేయగలిగితే నిజంగా తెల్లవారేసరికి మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరగడం అనేది ఖచ్చితమండి. ఇంకా ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే దుష్టశక్తి, నరఘోష, నరదిష్టి ఉండడం కూడా అంతే నిజమండి. ఇలాంటి సమస్యల నుంచి పరిష్కరించడానికి మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారండి. ఈ గురువుగారు శ్రీ సమ్మక్క సారలమ్మ కొండదేవతల ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే మనమంటే గిట్టని వాళ్ళు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటారు. అంటే భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, సంతానం లేకపోవడం కానీ, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వాళ్ళు మోసం చేయడం, విద్య, విదేశీ ఆలస్యము, ధనము, గృహము, కోర్టు సమస్యలు, భూతగాదాలు, భార్య మాట వినకపోవడం, భర్త మాట వినకపోవడం, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ ఈయన పరిష్కరిస్తున్నారు. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five. ఈ గురువు గారికి ఒక్కసారి కాల్ చేసి మాట్లాడి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు త్రిబుల్ వన్ ఏంజల్ డే అంటే డబుల్ వన్ డబుల్ వన్ కానివ్వండి, లేదంటే త్రిబుల్ వన్ కానివ్వండి, రెండు కూడా మనకి ఏది కనిపించినా కూడా మనం ఏంజల్ నెంబర్గా భావిస్తూ, అంటే ఏంజల్స్ మనకి ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు అని అనుకునే విధంగా మనం ఎన్నో రకాల పరిహారాలు అనేది ఇంతవరకు చేస్తుంటాం. కానీ ఈ రోజండి మనకి విశ్వమే మనకి ఈ అవకాశాన్ని కల్పించింది కాబట్టి ఈ రోజు కనుక మనం ఏదడిగినా కూడా విశ్వం మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుందండి. అది మనం చేసే విధానాన్ని బట్టి ఉంటుంది. అసలు త్రిబుల్ వన్ అనే ఏంజల్ నెంబర్కి అర్థం ఏంటి అని అంటే, నిజంగా డబల్ వన్ డబల్ వన్ కానివ్వండి, త్రిబుల్ వన్ కానివ్వండి, నిజంగా ఇలాంటి నెంబర్స్ మనకి పదే పదే జీవితంలో కనిపిస్తూ ఉంటే, ఏదైనా సరే ఒక బండి మీద వెళుతూ ఉన్నప్పుడు కార్ నెంబర్ కానివ్వండి, ఏదైనా ఒక బిల్ నెంబర్ కానీ, డిజిటల్ టైం మన మొబైల్లోనే టైం అనేది అన్ఎక్స్పెక్టెడ్గా లెవెన్ లెవెన్ అనే నెంబర్ మార్నింగ్లో కానీ నైట్లో కానీ కనిపిస్తుంది కదా ఫోన్లో, అలాగైనా సరే పదే పదే చూస్తున్నాము అని అంటే కనుక అందుకు అర్థం ఏంటి అని అంటే, నిజంగా విశ్వం మనకి ఒక హెల్త్ వెల్త్ పరంగా మంచి ఒక రిజల్ట్ ఇవ్వబోతుంది. హెల్త్ పరంగా, వెల్త్ పరంగా. అంటే మన హెల్త్ ఎప్పుడైతే బాగుంటుందో, అంటే ఒక ఎనర్జెటిక్గా ఒక పాజిటివ్ అయిన ఒక మైండ్ సెట్కి మనకి రావడం మాత్రమే కాకుండా, అలా రావాలి అని అంటే కనుక మన జీవితంలో కొత్త అడుగులోనే కొత్త దారి అనేది ప్రపంచం మనకు చూపిస్తుందండి. అంటే కొత్త కొత్త విషయాలను మనం చేయడానికి మంచి దారి అనేది, అవకాశం అనేది కలగబోతుంది అని చెప్పడానికే ఈ విశ్వం అనేది మనకి ఇలాంటి నెంబర్స్ని పదే పదే మన కళ్ళ ముందు కనిపించేలాగా చేస్తుందండి. ఎందువల్లనంటే నెంబర్స్కి చాలా శక్తి ఉందండి. అందులోనూ వన్ అంటే చాలా పవర్ఫుల్. ఈ వన్ అనే నెంబర్ ఎవరికి ఇష్టం లే ఇష్టం లేకుండా ఉండదు కదండి. అందరికీ కూడా వన్ అంటే చాలా ఇష్టం. అలాంటి ఒక వన్ అంటే త్రిబుల్ వన్, ఒకటి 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 అనే నెంబర్ కలిసి వచ్చే రోజు అండి. చాలా అద్భుతమైన రోజు. మీరు ఎన్ని రోజుల నుంచి నేను అడిగానక్క విశ్వాన్ని, నాకు ఇంతవరకు జరగలేదు అని అనుకున్న వాళ్ళు ఈ రోజు రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మీరు ఒక అలారం పెట్టుకొని అయినా సరే ఈ పరిహారాన్ని చేసుకోవచ్చండి. నిజంగా అంత శక్తి ఉంటుందన్నమాట. మీరు రాసుకొని చూసినా సరే, లేదంటే కనుక మీరు విశ్వ విశ్వాన్ని మామూలుగా మాటల ద్వారా అయినా సరే మనం అడగొచ్చండి. అలాంటి ఒక కోరికని ఖచ్చితంగా విశ్వం మన దగ్గరికి తీసుకురాగలుగుతుంది. ఇంకా లెవెన్ లెవెన్ దగ్గర లెవెన్ లెవెన్ అంటే పర్టికులర్గా మనకి ఆ టైంకి మర్చిపోయానక నాకు గుర్తులేదు, అలాంటి కరెక్ట్గా లెవెన్ లెవెన్కే చేయాలన్న డౌట్ అనేది వస్తుందండి. అలా అంతే ఏమి కాదు. మీరు మామూలుగా లెవెన్ ఓ క్లాక్ నుంచి ట్వెల్వ్ వరకు కూడా, అంటే లెవెన్ ఫిఫ్టీ నైన్ వరకు కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా పర్టికులర్గా లెవెన్ లెవెన్కి స్టార్ట్ చేస్తే చాలా మంచిది. ఇంకా ఏం చేయాలి అని అంటే కనుక మీరు ఒక పేపరు పెన్ను తీసుకోండి ఫ్రెండ్స్. మీరు అనుకు అనుకున్నా పర్వాలేదు, రాసుకుంటే ఇంకా కూడా మంచి రిజల్ట్ వస్తుంది. మనకి మైండ్ కూడా చాలా రిలాక్స్గా ఉంటుంది. మీరు రాయాలని అనుకున్న వాళ్ళు రాయండి. ఏంటి అని అంటే మీ కోరిక ఏదైతే కనుక ఇన్ని రోజులు విశ్వాన్ని అడుగుతున్నారో, ఆ భగవంతుడిని అడుగుతున్నారో, ఆ కోరిక నా కోరికని తీర్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను, thank you universe అని చెప్పి మనం అనుకోవడం కానీ, పదకొండు సార్లు అనుకోవడం కానీ, పదకొండు సార్లు రాయటం కానీ చేయగలిగితే ఈ విశ్వం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందంటండి. ఎందువల్లనంటే మనం చేస్తాము అన్న మన నమ్మకంతో మనకి ధన్యవాదములు తెలియజేస్తున్నారు మనల్ని భక్తులందరూ, అంటే ప్రజలు మనందరం ఎవరమైతే ఉన్నామో మనందరము నమ్ముతున్నాము అనే ఒక విషయాన్ని ప్రపంచాన్ని కలగజేయాలండి. ఫస్ట్ ప్రపంచం మనకు తెలియజేస్తుంది, అంటే అందిస్తుంది మన కోరికనని మనం ముందుగానే thank you తెలియజేస్తున్నాం. నా కోరికని తీర్చినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను, ప్రపంచానికి ధన్యవాదములు అని చెప్పి పదకొండు సార్లు అనుకొని పడుకోండి ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే ఈరోజు చేస్తున్నారో, మేనిఫెస్టేషన్ చేస్తున్నారో, ఆ కోరిక, ఆ విష ఆ విషయం గురించి చేసిన రిజల్ట్ అనేది తెల్లవారేసరికి ఖచ్చితంగా మన కళ్ళ ముందు కనిపిస్తుందండి. విశ్వాన్ని నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. అక్క ఇలా చేస్తే సరిపోతుందా, హార్డ్ వర్క్ చేయక్కర్లేదన్న డౌట్ అనేది ఏమీ లేకుండా హార్డ్ వర్క్తో పాటు మనం ఇలాంటి విషయాలను కూడా నమ్మకంతో చేయగలిగితే రిజల్ట్ని మనం వెంటనే చూడడానికి అవకాశం ఉంటుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.